శ్రీమాత్రే శరణమమ. ఛత్తీస్గఢ్ బార్డర్ అయినటువంటి ఇంద్రావతి మహానది తీర ప్రాంతంలో వెలిసినటువంటి మహాదేవుని క్షేత్రాన్ని మా గురువు గారి సమక్షంలో బోల్గే మహారాజు గారు వారి యొక్క సహధర్మచారి అయినటువంటి శారదామాత పుణ్య దంపతులచే ఈ ఆలయాన్ని మేము సందర్శించడం జరుగుతున్నది. ఈ ఆలయానికి వెళ్ళాలనేటువంటి దారి బాస్వాడ గ్రామం నుండి వెళ్ళడం జరుగుతుంది. బాస్వాడ గ్రామంలో ఆ గ్రామ ప్రజలను కొన్ని విషయాలను అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ మహాదేవుని యొక్క క్షేత్రం యొక్క విశిష్టత ఏంటంటే, ఈ ఆలయానికి ప్రతినిత్యము దేవతలే అభిషేకం చేసి పూజా కైంకర్యం నిర్వహిస్తారని అక్కడ చెప్పడం జరిగింది. తర్వాత రెండో ప్రత్యేకత ఆకాశగంగ. ఆకాశగంగ ప్రతినిత్యం మహాదేవునికి అభిషేకం చేస్తుందని ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు చెప్పడం జరిగింది. అది మేము చూసి కండ్లాడ వీక్షించడం జరిగింది. అది కూడా మీకు ఈ వీడియోలో మేము చూపిస్తున్నాము. కనుక అది వీక్షించి మహాదేవుని యొక్క అనుగ్రహం పొందగలరని భావిస్తున్నాము.
అది అదే కోడలు కట్టేది, కోడలు కట్టేది కట్టేది కానీ
కోడలు కట్టిరా, కోడలు కోడలు కట్టిన దేవత అని
ఇగో గుడి
మళ్ళీ లోపల పెద్ద పులి
ఉండేది. శివరాత్రి రోజు
hara hara mahadeva హర హర లింగం కింద పడ్డది.
ముగ్గు పడ్డది. అది
ద్రౌపది ముగ్గు కింద పడ్డది, లింగం కింద పడ్డది. ద్రౌపది ద్రౌపది అమ్మ వేసిన ముగ్గులు ఈడ
ముగ్గులు ఉండేనట. ఇగో గిది ఇగో గది ముగ్గే కింద పడ్డది.
అందరి ఫోటో తీసుకో.
ఆనాడు ఒక్కనాడే జాతర సాగదు ఉండేది. ఇదంతా మంచిగా ఉండే ముగ్గే. అది ముగ్గు గీడ ఉండేనే, గిట్లా గిట్లుండే. అది అంత ఎందుకు తీసిండ్రో ఎందుకు తీసిండ్రో
ఇది గొడ్డలు తీసుకురా.
గొడ్డలు లేవన్నా
తెక్కునివే కాలాగితే
ఈ ఎడబెట్టు మమ్మీ లోపల.
ఏనాయనా ముట్టి ఇగో ఇదంతా పెట్టుడే, ఇక అంతటా అందరం పెట్టుడే.
అంటే ఫస్ట్ వాళ్ళ వాళ్ళ కాలు ఉండే దేవతలది ఇక్కడ. అంటే వాళ్ళు కూర్చున్నది ఉన్నది
ఉన్న ఇండ్ల లోపట పడ్డాయి.
ఇప్పుడు అన్ని లోపల
శివలింగం ఉండొచ్చు.
ఉన్నది ఇండ్ల.
ఇళ్ళ లోపల పడ్డది బిడ్డ.
ఇగో ఈడ ఉండే నడమ పెద్ద శివలింగం ఉండే, ఇండ్లనున్నది. ఇదంతా కూల్పి దాని మీద పడ్డది.
గొడ్డలు దీన్ని అంత తీసుకుపోదాం.
అని ఈయన్ని వచ్చి పూజ చేసిపోకట. ఇది శివలింగం కాడ ఉండే ఈ ముగ్గు.
మీదిది మీది కప్పు కూలింది.
ఉమ్. ఉమ్.
శ్రీమాత్రే శరణమమ్మ. ఛత్తీస్గఢ్ రాష్ట్రం దండకారణ్యంలో వెలిసినటువంటి అత్యంత శక్తివంతమైన ప్రాచీనమైనటువంటి దేవస్థానం రామప్ప దేవస్థానం.
ఉమ్.
పూర్వం ఋషులచే నిర్మించబడినటువంటి ఈ దేవస్థానం అత్యంత శక్తివంతమైనది. ఇది ఇంద్రావతి గంగా పరివాహక ప్రాంతంలో అంటే గంగా ఒడ్డున వెలిసినటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి క్షేత్రం. ఈ క్షేత్రం పురాతనమైనటువంటిది. ఈ క్షేత్రంలో శివరాత్రి మహోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ క్షేత్రంలో అమ్మవారిని పార్వతీ పరమేశ్వరులను మహాశివరాత్రి రోజు లింగోద్భవ పూజలతో అత్యంత వైభవంగా నిర్వహించేటువంటి ఇక్కడి ప్రజలు, ఋషులు ఇక్కడ ప్రతి అమావాస్య కానీ పౌర్ణమి కానీ వచ్చి పూజలు నిర్వహిస్తారని ఇక్కడ ఉన్నటువంటి చారిత్రక ఆధారాలు ఉన్నాయి.
చిన్న రాళ్ళ శివలింగం. ఈ బండ మన మనిషికి చేసిండ్రు. మీదికెళ్ళి
ఇది అత్యంత శక్తివంతమైనది. ఇది దండకారణ్యము. పులులు కానీ సింహాలు కానీ ఏనుగులు కానీ వచ్చి నివాసం ఉండేటువంటి ఇక్కడ నివాసం ఉండేటువంటి ఈ క్షేత్రం కనుక మనం ఈ క్షేత్రాన్ని సందర్శిస్తున్నామంటే ఏ జన్మలో చేసుకున్నటువంటి సుకృతమో ఈ జన్మలో ఈ ఆలయాన్ని సందర్శించే భాగ్యం మాకు కలిగినందుకు స్వస్తి.
ఇది పురాలు ఇటుక ఇళ్ళల్లో పెట్టుకుంటారు. ఇటుకలు తీసుకొచ్చి మంచిదట ఇటుక పట్టుకో, అది పురాలు.
ఇక్కడ నిలబడి భవాని.